ఏంటి దుర్గా, పెద్ద కొడుక్కి పెళ్లి చేసి సంవత్సరం గడిచిపోయినది, ఇంకా నీ చిన్న కొడుక్కి పెళ్లి చెయ్యవా ఏంటి?
అయ్యో, అదే విషయం గురించి నేను మీతో మాట్లాడదామనుకుంటున్నా. ఇదిగో ఆలోపు మీరే అడిగేశారు. అన్నయ్యా, నా పెద్ద కోడల్ని చూశారుగా, ఎంత అందంగా ఉందో. తనకి తగ్గకుండా ఇంకో అందమైన అమ్మాయిని చూడాలి చిన్నోడికి.
అలాగే దుర్గా, చూసేద్దాం.
అలా కొన్ని రోజుల తరువాత దివ్య అనే అమ్మాయిని పెళ్లి చూపులు చూడడానికి దుర్గా తన పెద్ద కోడలైన గీత అందరూ వెళ్లారు. దివ్య అందరికీ టీ తీసుకొని వచ్చి ఇవ్వగా అది చూసిన గీత,
హే దివ్య, నువ్వా?
గీత నువ్వా? నేనందరికీ టీ ఇచ్చొస్తాను.
అమ్మా గీత, నీకా అమ్మాయి ముందుగానే తెలుసా? అత్తయ్య గారు, నేను దివ్య ఇద్దరం ఒకే కాలేజీలో చదువుకున్నాం. మేము మంచి ఫ్రెండ్స్.
వాళ్ళ మాటలు విన్న లక్ష్మయ్య,
శుభం, ఇంకేం దుర్గా, నీకు అదృష్టం కలిసొచ్చింది చూసావా?
అదృష్టమా? ఎలా అన్నయ్య గారు, నాకు అర్థం కాలేదు.
గీతా దివ్య ఇద్దరు కాలేజీలో మంచి ఫ్రెండ్స్ కాబట్టి నీకు కోడళ్ల పోరుండదు దుర్గా. అదే ముక్కు మూతి పరిచయం లేని ఇద్దరు తోడి కోడళ్ళయ్యారనుకో, ఇక వాళ్ల మధ్య నువ్వు నలిగిపోవలసిందే. అది ఇలా తోడికోడళ్ళు స్నేహితులయ్యారే అనుకో, ఇక నీకే బాధ ఉండదు.
దుర్గకి లక్ష్మయ్య చెప్పింది కూడా నిజమే అని అర్థమైంది. దివ్యతో తన చిన్న కొడుకైన వాసుతో పెళ్లి జరిపించింది.
అబ్బా, నాకు చాలా సంతోషంగా ఉంది దివ్య. తోడికోడలంటే ఎవరొస్తారో, వాళ్ళు నాతో ఎలా ఉంటారోనని అనుకున్నా. కానీ నిన్ను చూసిన తరువాత చాలా ప్రశాంతంగా ఉన్నాను.
అవునే గీత, నాకు కూడా తెలియని ఇంటికి వెళ్ళి అక్కడ ఎలా ఉండాలా అని చాలా భయపడ్డాను. కానీ నిన్ను చూసిన తరువాత నా భయాలన్నీ పోయాయి. అవును, ఇంతకీ ఇప్పుడు నేను నిన్ను అక్క అనాలా లేక గీత అనాలా
అని నవ్వుతూ అడిగింది దివ్య. అక్కేంటే అక్క, గీత అని పిలు. మనం తోడికోడళ్ల కంటే ముందు స్నేహితులమనే విషయం మర్చిపోకు.
దివ్య గీత ఇద్దరూ రోజూ చక్కగా వాళ్ల కాలేజీ రోజులు గుర్తు తెచ్చుకొని ఆనందిస్తుండేవారు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు లక్ష్మయ్య దుర్గ ఇంటికొచ్చాడు.
అన్నయ్యా, నువ్వు చెప్పింది నిజమే. అసలు పెళ్ళై ఇన్ని రోజులవుతుంది, వాళ్ల మధ్య చిన్న గొడవ కూడా నేను చూడలేదు తెలుసా?
నువ్వు నక్కతోక తొక్కావు దుర్గా. లేదంటే ఈ కాలంలో ఇలా కోడళ్ళు దొరకడమంటే మామూలా?
అలా లక్ష్మయ్య కొద్దిసేపు మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
అత్తయ్య, మీకోసమని వేడివేడి బజ్జీలు చేశాను, తినండి.
అత్తయ్య, నేను మీకిష్టమని పాలకోవా చేశాను, ముందు ఇది తినండి అత్తయ్యా.
అత్తయ్యా, మీరు ముందు బజ్జీలే తినండి. లేదత్తయ్యా, మీరు ముందు పాలకోవానే తినండి. అలా ఇద్దరూ దుర్గకి నచ్చిన వంటలన్నీ పోటాపోటీగా చేస్తూ ఉండేవారు. రోజు పొద్దున్నే లేచి ఒకరు వంట చేస్తే ఒకరు ఇల్లూడ్చి ముగ్గు పెట్టేవారు.
స్వామీ, నాకింత మంచి కోడళ్ళనిచ్చినందుకు నీ కొండకొచ్చి మొక్కు చెల్లించుకుంటాను స్వామీ.
దుర్గా మరుసటి రోజు పెట్టాబేడా సర్దుకుని తీర్థయాత్రలకు వెళ్ళిపోయింది. తరువాత ఒకరోజు దివ్య తన బట్టలు మడత పెట్టుకుంటూ ఉండగా తన డ్రెస్ ఒకటి చిన్నగా చిరిగి ఉంది. దాంతో దివ్య కోపంగా ఆ డ్రెస్ తీసుకుని గీత దగ్గరికి వెళ్ళి, ఏంటి గీత ఇది? ఈ డ్రెస్ ఎలా చిరిగింది?
నాకేం తెలుసు దివ్యా.
అదేంటి, నువ్వే కదా నిన్న బట్టలు ఉతికింది.
అవును, కానీ నా బట్టలేవి ఇలా చిరగలేదే.
నా బట్టలు కాబట్టి ఇలా ఎలా పడితే అలా ఉతికేశావు. నీ బట్టలు మంచిగా ఉతుక్కున్నావు కాబట్టి చిరగలేదు.
దివ్య, నేనెప్పుడూ అలా నీది నాది అని చూడలేదు. మంచిగా మాట్లాడు.
ఏంటి మంచిగా మాట్లాడేది? నాకిది ఎంతో ఇష్టమైన డ్రెస్ అని తెలిసి ఇలా చేసావు కదా.
ఏంటి, నేనెందుకలా కావాలని చేస్తాను?
చేస్తావు, ఎందుకంటే కాలేజ్లో ఒకసారి నువ్వు పరీక్షలో చిట్టి పెడుతూ ఉంటే సార్కి పట్టించాను కదా, అది మనసులో పెట్టుకున్నావు.
అమ్మా దివ్య, నేనేది మనసులో పెట్టుకోలేదు. ఇక నుండి నీ జోలికి రాను.
మరుసటి రోజు గీత ఒక్క తన బట్టలు మాత్రమే ఉతుక్కుంది. అది చూసిన దివ్య వంట తన వరకే వండుకుంది. గీత చాలా ఆకలిగా తినడానికి వెళ్లి చూడగా అప్పటికే దివ్య మొత్తం తినేసి వెళ్లి పడుకుంది. గీతకి తినడానికి ఏమీ లేదు.
దివ్యా, దివ్యా!
ఏంటి, ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు?
నేనరుస్తున్నానా? వంటెందుకు నీ వరకే చేసుకున్నావు?
నువ్వు నీ వరకే బట్టలు ఉతుక్కున్నావు కదా, అందుకే నేను నా వరకే వంట చేసుకున్నా.
అలాగా? అయితే ఈ రోజు నుండి ఎవరి పనులు వారివే.
అలా వాళ్ళు ఆ రోజు నుండి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటం మొదలెట్టారు. కనీసం ఒకరితో ఒకరు కూడా మాట్లాడుకోవట్లేదు. అలా కొన్ని రోజుల తరువాత ఒకరోజు దుర్గా తీర్థయాత్రలన్నీ ముగించుకొని ఇంటికి చేరింది.
హబ్బబ్బబ్బా, ప్రయాణం చేసి అలసిపోయాను. ఏమే, కొన్ని మంచినీళ్లుంటే ఇవ్వండి.
గీతా, దివ్య ఇద్దరూ చెరో గ్లాస్ మంచినీళ్లు తీసుకుని వచ్చారు. అసలు విషయం ఇంకా తెలియని దుర్గా,
ఆహా, మీ ఇద్దరూ నా మీద చూపే ప్రేమను చూస్తే చాలా సంతోషంగా ఉందే. నాకు మంచినీళ్ళివ్వడానికి ఇద్దరూ పోటీ పడుతున్నారు
అంటూ దుర్గా గీత చేతిలో ఉన్న గ్లాస్ తీసుకుని మంచినీళ్లు తాగింది. అందుకు గీత నవ్వుతూ వెటకారంగా దివ్య వైపు చూసింది. మధ్యాహ్నం గడిచింది. దివ్య వంట చేసి ముందు పెట్టుకుని తింటూ ఉంది. అది చూసిన దుర్గా,
అదేంటే నువ్వొక్కదానివే తింటున్నావు? నీ స్నేహితురాలు తోడికోడలు అయిన గీత ఎక్కడా? హరరే, నాకిష్టమైన గుత్తొంకాయ చూస్తుంటేనే నోరూరుతుంది
అంటూ తను కూడా వడ్డించుకుంటూ ఉండగా దివ్య అడ్డుకొని, అత్తయ్యగారు, మీరు నేను వండుకున్న వంట తినడానికి వీల్లేదు. ఆ గీత ఇచ్చిన నీళ్లే తాగారు కాబట్టి గీత వండిన వంటే తినండి.
అంటూ తను వండిన వంటని తన గదిలోకి తీసుకుని వెళ్ళిపోయింది. దివ్య అలా మాట్లాడేసరికి దుర్గకి ఏమీ అర్థం కాలేదు.
ఇదేంటిది, కొత్తగా నేను వండుకున్న వంట అంటుంది? ఇదేదో కొంపముంచే కథలాగే ఉంది. ఇంతకీ ఈ గీతెక్కడా? అసలే నాకు ఆకలి దహించుకుపోతుంది కడుపులో
అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి చూడగా అందులో ఒక్క వస్తువు కూడా లేదు. గీత ఎప్పుడో బయటికి వెళ్లి సాయంత్రమనగా ఇంటికొచ్చింది. అప్పటి వరకు పాపం దుర్గా ఆకలితో అల్లాడిపోయింది. గీత రాగానే,
అమ్మాయి, ఎక్కడికి వెళ్ళావమ్మా? ఆ దివ్యాని చూస్తేనేమో ఇంతవరకు నాకు తినడానికి ఏమీ పెట్టలేదు. వండుకుందామని వంటగదిలోకి వెళ్తే అక్కడ ఒక్క వస్తువు కూడా లేదు.
అత్తయ్యా, ఆ దివ్యకి ఎవరి పనులు వాళ్లే చేసుకోవడం కావాలంట. అందుకే మేమెవరి పనులు వాళ్లే చేసుకుంటున్నాం. ఈ మాటలు విన్న దివ్య బయటికొచ్చి, అవును, మీ పనుల మీద పెట్టిన శ్రద్ధ మా పనుల మీద కూడా పెడితే మేమెందుకిలా చేస్తాం అంటూ ఇద్దరూ మాటల యుద్ధానికి దిగారు. కోడళ్ళని అలా చూసిన దుర్గకి మాటలు రాలేదు.
అమ్మాయి గీత, తీర్థయాత్రల నుండి తెచ్చిన బట్టలన్నీ అలాగే ఉన్నాయి, కాస్త ఉతికి పెట్టమ్మా.
నేనెందుకు ఉతకాలత్తయ్యా? నేనెలాగూ మీకు వండి పెట్టాను కదా. ఆ దివ్యేం చేస్తుంది? తిని పడుకోవడం తప్పితే. ఆ దివ్యని ఉతకమని చెప్పండి. నేనెందుకు ఉతుకుతాను? నేను పెట్టింది ఇచ్చింది తనేమైనా ముడుతుందా ఏంటి? ఎంతైనా ఈ ఇంట్లో పెద్ద కోడలంటేనే ఆవిడగారికి ఇష్టం.
అబ్బా ఆపండే, ప్రతిదానికి మాటల యుద్ధమే నడుస్తుంది మీ మధ్య.
అలా రోజూ వాళ్ల మధ్య దుర్గా నలిగిపోతుంది. అప్పుడు లక్ష్మయ్య మళ్లీ దుర్గా ఇంటికొచ్చాడు.
ఏంటి దుర్గా, నీ ముఖం చూస్తుంటే వెలిగిపోతుంది. ఎంతైనా నువ్వు చాలా అదృష్టవంతురాలివి
అన్నాడు లక్ష్మయ్య. ఆ మాటలకి దుర్గాకి ఎంతో కోపమొచ్చింది.
ఏంటయ్యా, నేనిక్కడ ఇద్దరు కోడళ్ల మధ్య నలిగిపోతుంటే నా ముఖం వెలిగిపోతుందని చెప్తున్నావా
అంటూ దుర్గా లక్ష్మయ్యపై సీరియస్ అవ్వడంతో లక్ష్మయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రోజురోజుకి వాళ్ల మధ్య గొడవలెక్కువైపోయి తన ఇద్దరు కొడుకులు వేరుపడాల్సొచ్చింది. ఇదిగో దివ్య, అత్తయ్య నెల మా ఇంటి దగ్గరుంటే నెల మీ ఇంటి దగ్గరుంటుంది. ఈ నెల మాత్రం మా ఇంటి దగ్గరే ఉంటుంది. ఎందుకు? ఈ నెలలో పండగలున్నాయి కాబట్టి పనులు చేయడానికి ఈ నెల నీ ఇంట్లో పెట్టుకుంటున్నావా? అదేం కుదరదు, మా ఇంట్లోనే ఉంటుంది అత్తయ్య. అలా ఇద్దరూ దుర్గా గురించి కొట్టుకుంటున్నారు.
నాకొక్కటి మాత్రం అర్థమైందే, ఎంత మంచి స్నేహితులైనా ఎంత మంచి అక్క చెల్లెళ్ళైనా కూడా ఒక్కసారి తోడికోడళ్ళైతే మాత్రం ఇదిగో మీలాగే ఉంటుందే
అంటూ తల పట్టుకుని కూర్చుంది దుర్గా.
శివపురం అనే గ్రామంలో సావిత్రి అనే ఆవిడ ఉండేది. తను పొద్దున్నే లేచి ఇంటి పనులు చేసుకుంటూ ఉంది.
ఏ ఇంట్లో అయినా ఇంటి కోడలొచ్చిన తరువాత అత్త చక్కగా కుర్చీలో కూర్చొని కోడళ్లను ఒక ఆట ఆడుకుంటూ కోడలితో పని చేయిస్తూ కాలు మీద కాలేసుకుని దర్జాగా బతికేస్తుంది. కానీ నాకు ఆ అదృష్టం లేదనుకుంటా. ఇంట్లో ఇద్దరు కోడళ్ళున్నారు. నేను లేచిన తరువాత గాని లేవరు. వాళ్ళు లేచే సమయానికి కోడి కూయడము అవుతుంది, దాన్ని కోసి కూరొండడం కూడా అవుతుంది
అనుకుంటూ సావిత్రి పనులు చేసుకుంటూ ఉంది.
అమ్మా అక్షరా, కాస్త లేచి పని చెయ్యొచ్చు కదమ్మా. అత్తయ్యా, మీకు నోట్లో నాలుక మీద నా పేరే రాసుందా అత్తయ్యా? ఎప్పుడు నోరు తెరిచినా కూడా మొదట నా పేరే వస్తుంది మీకు. అదిగో ఆ పద్మని లేపొచ్చుగా. అబ్బా, ఇంకా సూర్యుడు రాకముందే మీ పోటీ మొదలయ్యిందా? అలా కాదే అక్షర, నువ్వంటే పెద్ద కోడలివి. చాలా రోజుల నుండి నీ పేరు నోటిలో నానుతుంది. ఆ నానుతుంది నానుతుంది, ఎందుకు నానదు? మీకు మీ చిన్న కోడలంటేనే ఎక్కువ ప్రేముందని తెలుస్తుందిలేండి అత్తయ్య గారు. ఎందుకే పొద్దు పొద్దున్నే మాటల తూటాలు వదులుతున్నావు?
అంతేలేండత్తయ్యా, అక్క చిన్నప్పుడు ఏదో తూటాని మింగేసినట్టుగా ఉంది. అందుకే ప్రతి మాట తూటాలాగే వస్తుంది బయటికి.
హమ్మయ్యా, ఇద్దరూ లేచారా? ఇంకా మీ నోటికి తాళం వేసి కాస్త చేతులకు పని చెప్పండి. అబ్బబ్బా, ఈ మట్టి ఇంట్లో ఎంత ఊడ్చినా కూడా ఎక్కడో ఒక దగ్గర నుండి మళ్ళీ మట్టి పడుతుంది. రోజుకి ఆరుసార్లు ఊడ్చలేక చచ్చిపోతున్నామనుకోండి.
నువ్వైతే ఊడ్చలేక చచ్చిపోతున్నావు. ఇదిగో నేను మాత్రం ఈ మట్టి పొయ్యి మీద వంటలు చేయలేక చస్తున్నా. ఎంత ఊదినా పొగ తప్ప మంట రావటం లేదు. అలా ఆ ముగ్గురు అత్తాకోడళ్ళు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అనుకుంటూ పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళు రోజూ ఇంటి పనులు అవగానే ఆ ఊళ్ళో వీరేంద్ర అనే జమీందారు ఇంట్లో పాచి పనులు చేయడానికి వెళ్తారు. ఓ రోజు వీరేంద్ర తన ఇంటికి ఒక ఫ్రిడ్జ్ని తీసుకొచ్చాడు.
అయ్యగారు, ఇదేం వస్తువండి ఇంత పెద్దగా ఉంది? మన ఇంట్లో బీరువాలాగా? కొంపదీసిది బీరువానా ఏంటి?
అప్పుడు వీరేంద్ర పెద్దగా నవ్వి,
<laughs> ఇది బీరువా కాదు అక్షర, దీన్ని ఫ్రిజ్ అంటారు.
ఏంటది ఫిజ్జా? అంటే దాంతో ఏం చేస్తారయ్యగారు?
దీనిలో ఏ వస్తువు పెట్టినా కూడా చల్లగా అవుతుంది. ఇప్పుడు వేడిగా ఉన్న నీళ్ళిందులో పెట్టగానే అవి చల్లగా అయిపోతాయి
అని చాలా వివరంగా చెప్పాడు. తరువాత ఒకరోజు, అక్కా, ఆ ఫ్రిడ్జ్ వచ్చి ఇన్ని రోజులైనా కూడా అందులో పెట్టిన నీళ్లు తాగలేదు, అందులో పెట్టిన పండ్లు కూడా తినలేదు. నాకొకసారి ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువులు ఎలా ఉంటాయో రుచి చూడాలనుందక్కా.
నాకు మాత్రం లేదనుకుంటున్నావా చెల్లి? రోజూ వాళ్ళందులో నీళ్లు తాగుతూ ఉంటే నేను గుటకలు వేస్తుంటాను.
అయితే ఒకసారి రుచి చూద్దాం పదక్కా. వీళ్ల మాటలు విన్న సావిత్రి,
ఏంటే ఏదో గుసగుసలు పెట్టుకుంటున్నారు, దేని గురించి?
అత్తయ్య, మీరు అదిగో ఆ ఫ్రిడ్జ్ చూసారా అంటూ పద్మ ఇంకా అక్షర మాట్లాడుకున్న విషయమంతా సావిత్రికి చెప్పింది.
నాకు తెలిసే మీకు ఆ ఫ్రిడ్జ్ పైన ఎప్పటి నుండో కన్నుందని. మనమిక్కడ వాళ్ళకి పాచి పని చేయడానికి వచ్చాం. ఆ పని చేసుకుని వెళ్ళిపోవాలి, అంతేగాని మిగతా వాటి గురించి మనం పట్టించుకోవద్దు.
ఏంటత్తయ్యా మీరు మరీను, ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్లో పెట్టినవి తింటే ఏమవుతుంది? వాళ్ళ ఆస్తేమైనా కరిగిపోతుందా ఏంటి? పదక్కా అంటూ పద్మ ఇంకా అక్షర ఇద్దరూ కలిసి మెల్లిగా ఎవరికీ తెలియకుండా ఆ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి అందులో ఉన్న వాటర్ బాటిల్ బయటికి తీశారు.
అబ్బో, ఇదెంత చల్లగా ఉందో చెల్లి, ఒకసారి పట్టుకో.
అవునక్కా, మంచు పర్వతాన్ని పట్టుకున్నట్టుగా ఉంది అంటూ వాళ్ళు ఫ్రిడ్జ్లో ఉన్న వాటిని తాకి చూస్తూ చాలా సంతోషిస్తున్నారు. అదే సమయంలో వీరేంద్ర భార్య అయిన గంగ వాళ్ళని చూసి,
ఏయ్, ఏం చేస్తున్నారే మీరు?
అమ్మా, అది ఫ్రిడ్జ్ ఎలా ఉంటుందో చూడాలనొచ్చామమ్మా.
ఏంటే మీరు ఫ్రిడ్జ్ని చూసేది? అసలు మిమ్మల్ని లోపలికి రానిచ్చిన వాళ్ళెవరు? అసలు దీని విలువ తెలుసా మీకు? మీ మట్టి చేతులతో వచ్చి చూడు ఎలా మురికి చేశారో. అయినా మిమ్మల్ని కాదు, మిమ్మల్ని పనిలో పెట్టిన మా ఆయన్ననాలి. దీని ఖరీదెంతో తెలుసా? ఇప్పుడు మీరు చేసిన పనికి ఇందులో ఏదైనా పాడైపోతే
అంటూ చాలా అవమానకరంగా మాట్లాడింది. దాంతో వాళ్ళు చాలా బాధగా ఇంటికొచ్చారు. అసలు ఆ గంగకి ఎంత పొగరు! ఈ డబ్బున్న వాళ్ళంతా మనలాంటి వాళ్ళని ఇలాగే చిన్న చూపు చేసి చూస్తుంటారు.
అవునే, అదేదో ఈ భూమి మీద ఆ మొక్కదానికే ఫ్రిడ్జ్ ఉన్నట్టుగా బాగా ఓవర్ చేసింది.
అవునక్కా, మనం కూడా ఫ్రిడ్జ్ కొని ఆ గంగకి మనమంటే ఏంటో తెలియజేద్దాం.
ఏంటేంటి, మీరు ఫ్రిడ్జ్ కొంటారా? అసలు ముందు మన ఇంటి గోడలు చూడండి. ఈ మట్టి గోడలు కాస్త కూలిపోతే మనం ఉండడానికి కూడా ఏముండదు. అత్తయ్య, ఆమన్ని మాటలన్నా కూడా మీకు పౌరుషం లేదా? ఎందుకుంటుంది అన్నది మిమ్మల్ని కదా, నన్ను కాదుగా. అయినా ఆ ఫ్రిడ్జ్ ఎంత ఖరీదుంటుందో తెలుసా? అది కొనాలంటే మనం సంవత్సరం రోజులు పని చెయ్యాలి. అయినా గొప్పలకు పోయి తిప్పలు పడొద్దే.
ఏం చేసైనా సరే మనం ఫ్రిడ్జ్ కొనాలి అంతే అత్తయ్య. మరుసటి రోజు ఆ ముగ్గురు రోజూ చేసే కష్టం కంటే ఎక్కువ కష్టం చేయటం మొదలెట్టారు. అలా కొంతకాలానికి కొంత డబ్బు పొదుపు చేసి పట్నం వెళ్లారు. ఇదిగో మాకు మంచి ఫ్రిడ్జ్ ఒకటి చూపించండి అంటూ వాళ్ల దగ్గరున్న డబ్బులు అతని ముందు పెట్టారు. ఆ డబ్బులు చూసిన యజమాని,
మీరు తెచ్చిన డబ్బులకి ఫ్రిడ్జ్ కాదు కదా, ఫ్రిడ్జ్ డోర్ కూడా రాదు. మీ డబ్బులు మీరు తీసుకొని వెళ్ళిపోండి.
ఎందుకు రాదు? ఎంతో కొంత చేసుకొని ఒక ఫ్రిడ్జ్ ఇవ్వండి.
ఏవమ్మా, ఇదేమైనా కూరగాయల బేరం అనుకుంటున్నావా? వెళ్ళవమ్మా వెళ్ళు, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో.
వెళ్లకుంటే నీ కొట్టులోనే ఉందామని వచ్చామనుకుంటున్నావా ఏంటి? రా అక్క వెళ్ళిపోదాం అంటూ ఇద్దరూ అక్కడ ఉన్న అన్ని షాప్స్కి వెళ్లారు. కానీ వాళ్ల దగ్గరున్న డబ్బుకి ఎవరూ కూడా ఫ్రిడ్జ్నివ్వలేదు.
అసలు మనం ముందు ఈ ఫ్రిడ్జ్ ఖరీదు తెలుసుకొని రావాల్సింది. అందరి దగ్గర పరువు పోయింది.
అంటే మనం ఫ్రిడ్జ్ కొనాలంటే ఇంకా ఎన్ని రోజులు కష్టపడాలక్కా అంటూ మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు అక్కడే కొద్ది దూరంలో ఉన్న కిషోర్ అనే వ్యక్తి వింటూ ఉన్నాడు. తరువాత అతను వాళ్ళ దగ్గరికొచ్చి,
మీరు ఫ్రిడ్జ్ కొనాలనుకుంటున్నారా?
ఆ అవునండి, మీకు తెలిసిన ఏదైనా కొట్టుంటే చెప్పండి. మా దగ్గరున్న డబ్బులకి ఎవరూ కూడా ఫ్రిడ్జ్ ఇవ్వటం లేదు.
అవునా? ఇంతకీ మీ దగ్గర ఎన్ని డబ్బులున్నాయి?
పద్మ తన దగ్గర ఉన్న డబ్బు తీసి కిషోర్ చేతిలో పెట్టింది. ఇదిగోండి, ఈ డబ్బులే ఉన్నాయి మా దగ్గర. మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా మంచివారిలా ఉన్నారు. మీరే ఏదో ఒకటి చేసి మాకు ఫ్రిడ్జ్ నిప్పించరా
అలాగేనండి, ఇదిగో ఇక్కడే పక్కనే నా మిత్రుడి కొట్టొకటుంది. అందులో చాలా తక్కువ ధరకే మీకు మంచి ఫ్రిడ్జ్ లభిస్తుంది
అంటూ చెప్పాడు. ఆ మాటలకి అక్క చెల్లెళ్ల ఆనందానికి అవధులు లేవు. కిషోర్ వాళ్ళని ఒక కొట్టు దగ్గరికి తీసుకువెళ్లి ఒక ఫ్రిడ్జ్ ఇప్పించాడు. అక్క, ఆ దేవుని దయ వల్ల మనకి ఫ్రిడ్జ్ దొరికింది. ఇప్పుడింకా ఆ గంగ సంగతి చెప్దాం అనుకుంటూ వాళ్ళు ఆ ఫ్రిడ్జ్ తీసుకొని గంగా ఇంటి ముందు నుండి పెద్దగా ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు. అది చూసిన ప్రజలంతా,
అమ్మో, ఇద్దరు కోడళ్ళు అనుకున్నది సాధించారు. ఫ్రిడ్జ్ కొనాలని భీష్మించుకు కూర్చున్నారు, కొనేశారు
అని అందరూ వాళ్ళని పొగుడుతూ మాట్లాడుకుంటున్నారు.
అత్తయ్య చూసారా, మనం ఫ్రిడ్జ్ని కొనలేమన్నారు. ఇప్పుడు చూడండి, ఆ గంగా కంటే పెద్ద ఫ్రిడ్జ్ని మనం కొన్నాం.
ఇంకా మాటలేంటక్కా, అదిగో అక్కడ పెట్టి ఫ్రిడ్జ్ని ఆన్ చేద్దాం పదా అనుకుంటూ ఫ్రిడ్జ్ని ఇంట్లో ఒక దిక్కున పెట్టి దానికి బొట్లు పెట్టి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి,
అత్తయ్య గారు మొదట మీ చేత్తో మొదలెట్టండి. ఇదిగోండి ఈ స్విచ్ నొక్కండి.
సావిత్రి చాలా సంతోషిస్తూ వెళ్లి స్విచ్ ఆన్ చేసింది. అంతే, ఒక్కసారిగా పొగ ఫ్రిడ్జ్లో నుండి బయటకొచ్చి ఇల్లంతా పొగతో నిండిపోయింది.
ఇదేంటే ఇల్లంతా ఇలా పొగలొచ్చాయి?
పద్మ, అక్షర ఇద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. వెంటనే పట్నం వెళ్లి వాళ్లకి ఫ్రిడ్జ్ అమ్మిన కిషోర్ గురించి అడగ్గా కిషోర్ ఒట్టి ఫ్రాడ్ అని, అలా డబ్బు తీసుకొని డమ్మీ వస్తువులు అమ్ముతాడని తెలుసుకున్నారు. అక్కా, అంటే ఇప్పుడు మనం మోసపోయామా?
అవునే, ఇన్నాళ్ళు మనం పడిన కష్టమంతా వాడెవడి సొంతమో అయ్యింది. మీకప్పుడే చెప్పానే, గొప్పలకు పోయి తిప్పలు పడొద్దు అని. నా మాట విన్నారా? ఎవరో ఒక మాట అన్నారని మన అవసరాలు వదిలిపెట్టి అనవసర విషయాల కోసం పరితపించొద్దు
అంటూ చెప్పింది సావిత్రి. తరువాత ఆ ఇద్దరు కోడళ్ళు ఎప్పుడూ కూడా గొప్పలకి పోకుండా ఉన్నదానితో సంతృప్తిగా జీవిస్తూ ఉన్నారు.